పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రిటర్ల పదవి ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏమంటే నుంచేమంటాడు బొత్సగారు ఇట్ట ఎట్టి ఇట్లా నుంచో అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచు వారికి ఎవరికి ఎనర్జీ లేదు అని ఇంటి నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానేవారు ఈయనేమో ఇట్లా అంటాడు ఏం సరిది మేము నుంచే చెప్పలేదు బొత్స గారు మేము నుంచి నుంచోందని చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు మీరు ఎవరి నుంచో చెప్పలేదు త్రెట పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అని ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ క్రెట పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించారే కూర్చోండి కానీ వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాటి అనేది పంపకూరింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాము ఎందుకు మాట్లాడుతున్నారు త్రిటన పదం ఎట్ కూర్చోండి త్రెట్టలో పదం ఎక్కడ ఉంది ఆ ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్టలో పదెక్దింది బెదిరించా ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయా గ్రమేజ్ బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ అవుతాం వాళ్ళు ఒప్పుకుందా అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ వచ్చి రెడీ నెంబర్ డిస్కస్ ఐఎం రెడీ అధ్యక్ష క్రెట్ అండ్ ఎక్కడ ఉందో యూనివర్సిటీ జరగాలి కూర్చొండి అదే పదిహేను మందిలు ఐదు ఐదుగురు ఒకరు ఎవరు రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు ఇంట్లో ప్రసాద్ రెడ్డి కాపా కార్యకర్త జగన్ మోహన్ రెడ్డి గారి పుట్టిన పుట్టినరోజు వేడుకలు ఇంట్లో లేరు యూనివర్సిటీ చేపిస్తారు మంత్రి గారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు ఏకంగా పిల్లలు పంపిస్తారు ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది పదే ఎత్తుందా ఎల్ఓపీ గారు మీరు సవాల్ ఎక్కడుతున్నా వేర్ ఇస్ దోట్